ఈరోజు February twenty eighth science exhibition Shri Gautami high school వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా దీంట్లో ఫోర్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ దాకా ఉండే స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళ టెక్స్ట్ బుక్స్లో ఏమైతే ల్యాబ్ యాక్టివిటీస్ ఉన్నాయో అవి వాటిని నాలెడ్జ్లో పెట్టుకొని ప్రతి కాన్సెప్ట్ని ప్రాక్టికల్ రూపంగా వాళ్ళు నేర్చుకున్నారు. దాన్ని ఈరోజు సైన్స్ ఫేర్ సందర్భంగా ఎగ్జిబిట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా ప్రతి ఒక్క ఫోర్త్ టు నైన్త్ స్టూడెంట్స్ని ఈ విషయంలో అప్రిషియేట్ చేస్తున్నాను. అలాగే పేరెంట్స్, టీచర్స్ ఎవరైతే ఆ ఎగ్జిబిట్ చేయడానికి సహకరించారో వాళ్ళందరికీ నా హార్ట్ఫుల్ thanks చెప్తున్నాను. స్టెప్ బై స్టెప్ థియరిటికల్ నాలెడ్జ్తో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా సంపాదించుకుంటూ వాళ్ళ యొక్క జీవితంలో మనల్ని మరిన్ని సక్సెస్ని సాధించాలని వాళ్ళని బ్లెస్ చేస్తున్నాను.
By Sri Gautami Techno School. Only four members. This side. Ask the questions. Hello. Please visit each and every exhibit. Visit the information from our students. Ask more information from our students.
తేడా వస్తుంది. అటు వెళ్ళండి అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, ఆ చివరికి వెళ్ళండి. స్కూల్ స్టూడెంట్స్ స్కూల్కి వెళ్ళి క్లాస్కి వెళ్ళి. నమస్తే అండి. లాస్ట్కి వెళ్ళండి అమ్మా, మీ ఇద్దరు కూడా లాస్ట్కి వెళ్ళిపోండి. లాస్ట్ నుంచి రండి మీరు.
ఖుష్.
సీనియర్ క్యాంపస్ విజిట్ చేశాను. Answer the questions to student.